నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
మన భారతదేశానికి పవిత్రమైన గ్రంథాలు అని చెప్తే హిందువులకి పవిత్రమైన గ్రంథం భారతం, రామాయణం. మహిళలంటే ఎందుకు పవిత్రంగా భావిస్తున్నారంటే మహిళలు భూమితో సమానం, భరించేవారు. అందుకే భారతంలో కూడా కౌరవులందరూ నిండు సభలో ద్రౌపదిని వస్త్రాపహరణం చేస్తే ఆ పరిణామం ఏ విధంగా వచ్చిందంటే కౌరవ సైన్యం పూర్తిగా నాశనమయ్యి రాజ్యాన్ని పోగొట్టుకున్నది. అదేవిధంగా రామాయణంలో మహాపతివ్రత అయినటువంటి సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుని పోతే కేవలం ఆ సీతాదేవి ఘోష ఆ కంప్లీట్గా రావణాసురుడు వంశమే పూర్తిగా మాయమైపోయింది. ఈరోజు ఈ ఒక్క సంవత్సరంలో ఈ తెలుగుదేశము, జనసేన, ఈ మన బీజేపీ కూటమి ఇది వచ్చి ఒక కూటమిగా ఏర్పడి ఈ వన్ ఇయర్లో ఏ విధంగా ఈ మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నదో ఈరోజు కూడా కుప్పంలో ఆ శిరీష్ అనే ఆమెని అప్పు వాళ్ళ భర్త అప్పు చేస్తే ఆమెని తీసుకొని పోయి వేప చెట్టు కట్టి కొడతా ఉంటే ఏ విధంగా మహిళలపైన దారుణం ఉందో, అప్పు చేసినంత మాత్రాన ఆ విధంగా కొట్టి హింసించాల్సిన అవసరం లేదు. దీనిపైన హోంమంత్రి గారు వీడియో వీడియో పెట్టుకుని మాట్లాడుతున్నది. చంద్రబాబు నాయుడు గారు వీడియో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఆమెతో మాట్లాడే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిజంగా నీకు మానవత్వం అనేది పూర్తిగా నశించిపోయింది. మహిళా లోకం పూర్తిగా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడైతే మహిళలకి రక్షణ లేకుండా పోతుందో అక్కడ ఆ దేశం కూలిపోయే పరిస్థితి కూడా వస్తుంది. చంద్రబాబు వచ్చినప్పటి నుంచి మహిళలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే సహించను అని ప్రభుత్వం రాకముందు హెచ్చరించినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు కుప్పంలో ఈ సంఘటన జరిగింది. పరిటాల రవి నియోజకవర్గంలో ఒక ఎస్సీకి సంబ ఒక ఎస్సీకి సంబంధించిన ఆమెని పద్నాలుగు మంది తొమ్మిది సంవత్సరాలు పద్నాలుగు పన్నెండు సంవత్సరాలు ఉండే వయసు కలిగిన ఆమెని పద్నాలుగు మంది తెలుగుదేశం వాళ్ళు రేపు చేస్తే అది దానికి అతిగతి లేకుండా పోతున్నది. ఎక్కడ చూసినా ఈరోజు దాదాపు మూడు వందల ఎనభై మంది మహిళలు హత్యకి, రేపులకి, మానభంగాలకి ఆహుతైపోతున్నారు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదో ఎవరికి కూడా అర్థం కాల. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మామూలుగా ఏది మాట్లాడినా జగన్ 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 అని జగన్ చెప్పడం తప్ప, కక్షలు కార్పణాలతో కేసులు పెట్టారు తప్ప వేరేది లేదు. ఐదు సంవత్సరాలు ఇటువంటి సంఘటన ఎన్ని జరిగిందో చంద్రబాబును చెప్పమని నేను నిలదీస్తున్నాను.
నియోజకవర్గం ఒక సాక్షాత్ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అక్కడ తెలుగుదేశానికి సంబంధించిన వాడు అప్పు ఇచ్చినాడని ఆ ఆడ ఆ శిరీష్ అని ఆ మహిళని ఆ విధంగా కట్టి కొట్టేస్తే ఏదో వీడియో కాన్ఫరెన్స్లు పెట్టుకొని చూస్తూ ఉంటే నిజంగా మహిళా లోకమే ఈ స ఈ సమానమైన సభ్యత్వం నశించిపోయి తలదించుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా పిఠాపురంలో కూడా తీసుకోండి, అక్కడ ఎస్సీలు కూడా ఏ విధంగా దారుణం జరుగుతున్నదో పిఠాపురంలో మనకు డిప్యూటీ సీఎం కల్ పవన్ కళ్యాణ్ గారు విలాఖలో అక్కడ అరుంధతి వాడికి సంబంధించిన వాళ్ళని ఏ విధంగా సోషల్ బాయ్కట్ చేశారో మీరు చూడండి. మహిళల పైన ఏమి జరిగినా పాపం ఆ హోమ్ మినిస్టర్కి ఏమీ హక్కు లేదు, ఆమెకి అధికారం లేదు. ఎందుకంటే ఆమె పైన మనం ఏమన్నా మాట్లాడితే కూడా అది వేస్ట్. ఎందుకంటే ఒకవేళ హోమ్ మినిస్టర్ ఉండి చంద్రబాబు తెలియకుండా ఏదైనా యాక్షన్ తీసుకుంటే ఆమె పదవి రేపు తెల్లారికే గల్లంత అయిపోతుంది. అందుకే ఆమె ఎవరి దగ్గరికి పోయినా చంద్రబాబు ఏం చెప్తే అది చేయాలి. ఆ పరిస్థితిలో హోమ్ మినిస్టర్ గారు ఉండారు. అందుకని నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉందో మేధావులు ఆలోచించాలా. ఒకప్పుడు సంస్కరణలు తీసుకుని వచ్చినటువంటి మేధావులంతా ఉండారు. నిజంగా సినిమా యాక్టర్గా ఎన్టీ రామారావు ఉండేటప్పుడు కూడా ఆ సినిమాలు చూసేటప్పుడు ఎవరు కూడా రామారావు పలానా కులము పలానా మతం అని చూడలేదు. నాగేశ్వరరావు కానీ రామారావు కానీ శోభనం కానీ ఈ విధమైనటువంటి అప్పుడు కుల వ్యవస్థ ఎక్కడా కనబడలేదు. అందరూ కూడా ఎన్టీ రామారావుని దేవుడిగా భావించారు. అటువంటి ఎన్టీ రామారావు పరిస్థితిని ఏ విధంగా తీసుకుని వచ్చారో ఒక తూరి చంద్రబాబుని మన్నన చేసుకోమంటున్నాను. ఎందుకంటే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినాక చంద్రబాబు నాయుడు చాలామందిని పిలుచుకొని పోయి ఇది సేమ్ క్యాస్ట్ అని చెప్పి చంద్రబాబు ఎన్టీ రామారావు చెప్తే ఎన్టీ రామారావు సేమ్ క్యాస్ట్ అంటే ఏమంటే అప్పుడు చెప్పాడంట, ఇది మన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని. ఆ రోజు ఎన్టీ రామారావు ఇంట్లో ఏ విధంగా ఫీల్ అయినారంటే, ఇదేమిటండి మనకేంది సామాజిక వర్గం, మన అందరికి సమానంగా సంబంధించిన వాళ్ళు అందరూ సమానంగా చూడాలని ఆ రోజే చంద్రబాబు పైన ఒక రకమైన ఆయనకి వ్యతిరేక భావం కూడా కలిగిందని చెప్పేసి ఎవరో ఒకరు ఈ మీడియాలో కూడా చూపించారు. ఈరోజు మన పరిస్థితి ఎట్లున్నదంటే చాలా దారుణం ఉంది. రెండోది, మామిడి కా మామిడి తోటకు సంబంధించిన వాళ్ళు రైతులకు అందుకు నా విజ్ఞప్తి ఏమంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు ఐదు సంవత్సరాలు ఏ విధంగా మనం ఒక పద్దెనిమిది రూపాయలు ఇచ్చినా, ఇరవై రెండు రూపాయలు ఇచ్చినా, ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినా అప్పుడప్పుడు ధర్నాలు చేసే కార్యక్రమాలు ఆ రోజు.